వచ్చే మా పల్లెకు సంకురాత్రి పండుగొచ్చే మా గడపకు.
సంక్రాంతి పండుగ సంబురాలో సరదాలే తెచ్చే సందమామలో, ఊరంతా పచ్చని తోరణాలో మెరిసే నా పల్లె సందమామలో, భోగి మంటల్లో జాగారము చేయంగా, చీకటి రాత్రిలో చలి మంటలు గాయంగా.
బహుమతిగా 2222, మూడవ బహుమతిగా 1111 రూపాయలు బహుమతులుగా నిర్ణయించడం జరిగింది. కావున ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గాన్ని హృదయ. వాస్తవంగా పదవి అంటే అధికారం కాదు, పదవి అంటే బాధ్యత. ఆ యొక్క బాధ్యతను ముందుకు తీసుకెళ్ళడానికి మన యువ నాయకుడు, విద్యావంతుడు గొల్లపల్లి సంతోష్ గౌడ్ పూనుకోవడం చాలా సంతోషకరం. కావున ఈ యొక్క ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిజంగా చెప్పాలంటే చాలా సంతోషకరం. మనకు పిలవగానే ఎన్నో పనులు ఉన్నప్పటికీ, ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు మన లక్కంపల్లి గ్రామ ప్రజల కోరికను, ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారుడు. వాస్తవానికి తెలంగాణ ఉద్యమం 2001లో ప్రారంభమైనప్పుడు తెలంగాణ ఉద్యమం నందిపేటలో ఎక్కడ జరుగుతుంది, ఎవరి చేత జరుగుతుంది అని అంటే, తెలంగాణ ఉద్యమం అంటే సిలిండర్ లింగం, సిలిండర్ లింగం అంటే తెలంగాణ ఉద్యమం. కాబట్టి ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు మనం తెలంగాణలో స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే, ఈరోజు మన యువతకు ఉద్యోగాలు వస్తున్నాయంటే, ఈరోజు తెలంగాణకు నీళ్లు నిధులు వస్తున్నాయంటే, అనేక మంది ఉద్యమకారులలో ఒకరైనటువంటి మన ప్రాంతవాసి, గౌరవనీయులు, సామాజికవేత్త. వాస్తవానికి వారి గురించి చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే అన్న బయటకు ఫోకస్ కాడు, ఎప్పుడు కూడా పని మీదనే శ్రద్ధ వహిస్తాడు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాడు. ఎందుకంటే పిలుస్తున్నాం, దయచేసి అందరూ గట్టిగా కరతాళ ధ్వనిలో మన మధ్య ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మన గ్రామ యువకులు నిజంగా చెప్పాలంటే సర్పంచ్ గారికి అభివృద్ధిలో వెన్నుదన్నుగా ఉంటూ గ్రామాన్ని అభివృద్ధిగా నిలపాలని, అందరూ కలిసి పనిచేయాలని మంచి ఆలోచనతోటి ముందుండి మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ కష్టపడుతున్నటువంటి ముఖ్య యువ నాయకుడు, ముఖ్యంగా మన గ్రామ ఉప సర్పంచ్ పస్క నవ్యత శ్రీకాంత్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఇద్దరు రావాలి, అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
అలాగే మన గ్రామ పెద్దలు, మన గ్రామ సర్పంచ్‌కు కోరుతున్నాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే ఈరోజు మన గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో గ్రామానికి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలు నిర్వర్తించినా కానీ చేదోడు వాదోడుగా నిలుస్తున్నటువంటి మన గ్రామ పెద్ద మనుషులు అందరూ కూడా ఆహ్వానితులే. బట్ ఒక 5 నిమిషాలు అందరినీ పిలుచుకుందాం పేరు పేరున. ముందుగా మన గ్రామాభివృద్ధి ప్రతినిధులుగా మన పెద్ద మనుషులు ఎంపీటీసీ భోజన బావ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. మాజీ ఎంపీటీసీ వర్యులు. ఖచ్చితంగా మరో గ్రామ పెద్దలు పస్క ముత్తెన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఇంత చక్కని యువకుడు మన మొదటి వార్డు సభ్యుడు బొల్లపల్లి సురేష్ గౌడ్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ యొక్క చప్పట్లే ఈ సన్మాన గ్రహీతలకు. అలాగే ముఖ్యంగా రెండవ వార్డు సభ్యుడు యువకుడు మాణిక్యం శ్రీకాంత్ను కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. కొమరే ఇంద్ర రాములు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. విద్యావంతుడు మన పస్కా ప్రవీణ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అడవులను కాపాడడం అంటే భవిష్యత్తును కాపాడటం అన్న భావంతో అటవీ సంపదను, వన్యప్రాణులను నిరంతరం సంరక్షిస్తూ సమతుల్యత కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ ఫారెస్ట్ అధికారి, మన Forest Deputy Range Officer Sudhakar sir గారిని కూడా వేదికపై రావాల్సిందిగా సగౌరవంగా కోరుతా ఉన్నాము. అలాగే సీతా సక్కరి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మన 6వ వార్డు సభ్యులు పుండు ప్రమీల రాజేశ్వర్ గారిని కూడా వేదికపైకి రావాలి.
అలాగే మన 7వ వార్డు సభ్యులు గోసం లక్ష్మీ గంగాధర్ గారిని కూడా వేదికపై. ఈ యొక్క కళ ఒక సృజనాత్మక వెలుగు తీసి ఈరోజు ఘనంగా లక్కంపల్లి గ్రామంలో ఉన్నటువంటి మహిళల్లో సుమారుగా 59 మంది పార్టిసిపేషన్ మర్చిపోయాం. దయచేసి ఇక్కడ వేదిక వద్దకి మన న్యాయ నిర్ణేతలుగా విచ్చేసినటువంటి గౌరవ మహిళా అధికారులను కూడా ఇక్కడికి స్టేజ్ వద్దకు రావాలని చెప్పేసి మేము సగౌరవంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. అయితే వాస్తవంగా చెప్పాలంటే హెల్ప్ చేసి ఇక్కడ అంతేకాకుండా చాలా మంది వాలంటీర్ సేవ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా ఏంటంటే మన ముగ్గుల ప్రాముఖ్యత తెలుసు. కార్యదర్శులు సుప్రియ గారిని మరియు మౌనిక గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ప్రవళిక మేడం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా విజ్ఞాములు కావడం, మనందరం సంతోషంగా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం వాస్తవంగా మన గ్రామ సర్పంచ్ సంతోష్ గౌడ్, మరి అలాగే ఉప సర్పంచ్ పస్కా నవ్యత శ్రీకాంత్ గారు, అలాగే మన ఎవరైనా పార్టిసిపేషన్స్ ఎవరైనా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు. తర్వాత ఈరోజు మన కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినట్టు అలాగే సర్పంచుల ఫోరం అధ్యక్షుడు, మాజీ ఎంపీటీసీ, ఏఎంసీ డైరెక్షన్ ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. చాలా సంతోషకరం, చాలా కష్టపడేశారు కాబట్టి ఇద్దరు కలిసి ఈ యొక్క నగదు బహుమతిని అందుకోగలంటి గ్రామ ప్రథమ పౌరులు సర్పంచ్ చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను. కంగ్రాచులేషన్ పస్కా మంజుల ప్రవీణ్ గారికి ఈ యొక్క ముగ్గుల పోటీలో మొదటి బహుమతిగా ఇవ్వడం జరిగింది. కావున వీరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ ముగ్గు లోపల వార్తను మనం ప్రకటించుకోబోతున్నాం. కాబట్టి రెండవ విజేతగా మన జడ్జీలు, దాంతో పాటు మన కొంతమంది ముఖ్యులు కూడా వాస్తవంగా ఈ యొక్క ఎంపిక అనేది జడ్జీలు ఒకవైపు వేశారు. అలాగే మేము క్రాస్ వెరిఫికేషన్ తోటి ఒక నలుగైదుగురు వ్యక్తులను చేసేసి ఏది బాగున్నది అని చెప్తే, వాస్తవంగా చెప్తున్నా, జడ్జీలు చెప్పినటువంటి నిర్ణయము మనం వేసినటువంటి మన ఎవరైతే మనం ఐదారు నీరడి అమృతవర్షిని 36వ నంబర్ నిర్ణయించడం జరిగింది. దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మన ఉప సర్పంచ్ గారి చేతుల మీదుగా మన ప్రదానోత్సవం చేయడం జరిగింది. మీ నాన్నని మీ అమ్మని రమ్మను. ప్రదానోత్సవం మన ఉప సర్పంచ్ పస్కా నవ్యత శ్రీకాంత్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
చూపెడుతూ ఈ యొక్క బహుమతిని మన మూడవ బహుమతి ప్రకటించుకోబోతున్నాం. ఈ యొక్క మూడవ బహుమతిని గౌరవనీయులు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిలిండర్ లింగమన్న గారిని, నందిపేట సర్పంచ్ మరియు సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, మూడవ బహుమతిగా ఎంపికైన వ్యక్తి 12వ నంబర్ ముగ్గు మేకల అక్షయ, మేకల అక్షయ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మూడవ బహుమతి మేకల అక్షయ గారిని 1111 నగదు బహుమతిగా ఇవ్వడం జరిగింది. వీరికి మన నందిపేట సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, నందిపేట సర్పంచ్ సిలిండర్ లింగమన్న గారి చేతుల మీదుగా ప్రదానోత్సవం చేస్తున్నారు. అలాగే వీటితో పాటు దసరే కవిత ప్రదానోత్సవంలో మన వార్డు సభ్యులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాను. జిమ్మల కవిత. నెక్స్ట్ బహుమతుల ప్రదానోత్సవం రెండవ. నెక్స్ట్ బొంత సంజయ, పోతు రాయపురం స్వప్న, తునుకల లక్ష్మి, స్వప్న, తునుకల లక్ష్మి, సాద్గార్ అనుష, వీరందరూ రెడీగా ఉండాలా? బహుమతుల ప్రదానోత్సవం తర్వాత తునుకల లక్ష్మి, కానూరు లక్ష్మి, నీరడి గిరిజాబిలు ఫస్ట్ వారి వేదికపైకి రావాల్సింది. 500 రూపాయల కన్సోలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామ పెద్దలు మన గుడేటి అనసూయ గారిని కోరుతా ఉన్నాము. అలాగే
గర్ల్స్, గర్ల్స్.
ఈ యొక్క కన్సోలేషన్ బహుమతి అందుకోవాల్సిందిగా కల్లెడ కీర్తన గారిని కోరుతా ఉన్నాము. ఆరు బహుమతులు ఇస్తున్నాం అంటే దాని అర్థమైంది, ఈ ఆరు కూడా నిజంగా అన్ని కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లకు ఎలిజిబుల్ ఉన్నాయి. కాబట్టి కొన్ని పాయింట్ల తేడాతోటి కొన్ని కన్సోలేషన్గా మారడం జరిగింది. 23వ నంబర్ ముగ్గు పోతుగంటి లహరి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క బహుమతిని ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుచున్నాము. కోరుతా ఉన్నాము. పోతుగంటి లహరి. ఓకే, రైట్. ఆరుగురు ఉన్నారు. గ్రూప్ ఫోటో అందరు దయచేసి వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ పెద్దలందరూ కూడా ఈ గ్రూప్ ఫోటోలో ఇటే రా, ఇటే రా, బయటకు
ముందుకు రా.
రండి అమ్మ, ఇటు రండి.
అన్న. ఓకే.
అయిపోయిందా? ఎందుకంటే వారు మన ఆహ్వానాన్ని మన్నించి అనేక బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా వారు రావడం జరిగింది. కాబట్టి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ నందిపేట సర్పంచ్ సిలిండర్ లింగమన్న గారికి కూడా సత్కారం చేసి ఒక బహుమతి ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం. చిన్న జ్ఞాపిక. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ కూడా. ఇది కేవలం ఇక్కడి ప్రోగ్రాం కాదు, అందరూ ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి కూడా సత్కారం చేయవలసిందిగా కోరుచు మన గ్రామ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ బిజీ షెడ్యూల్ చక్కని కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. కావున వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి జ్ఞాపికను కూడా సుప్రియ మేడం గారిని, పంచాయతీ కార్యదర్శి జీజీ నడుకుడ గారిని వేదికపైకి రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా గౌరవ వార్డు సభ్యులందరినీ కోరుతా ఉన్నాం. వారికి సత్కారం తెలియజేస్తూ జ్ఞాపికను ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఎప్పుడు కూడా మన కోసం ప్రశాంతంగా సమయం ఇచ్చి వచ్చి ఈ యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఆ మాట చెప్పగానే మన యొక్క కార్యక్రమానికి విచ్చేసి మనకి ఇంత సమయం ఇవ్వడం జరిగింది. కావున గౌరవ ప్రవళిక మేడం గారు, టీచర్, నాళేశ్వర్ పాఠశాలలో కూడా సత్కరించవలసిందిగా మన గ్రామ వార్డు సభ్యులను, గౌరవ పెద్దలను కోరుతా ఉన్నాము. కాబట్టి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందున మీకు కార్యక్రమంలో వాస్తవానికి జడ్జిలుగా వచ్చినటువంటి మన గౌరవ సోదరీమణులు మాకు చెప్పినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే, అన్న, మీ ఊర్లో 59 మంది ముగ్గులు వేసిర్రు, అందులో ఎవరిని మొదటి ప్రైజ్ ఇవ్వాలా, ఎవరిని సెకండ్ ప్రైజ్ ఇవ్వాలా అనేది చాలా కష్టంగా మారింది అనమాట. ఎందుకు అని అంటే వాళ్ళందరూ కూడా చాలా బాగా చక్కగా వేసిర్రు కాబట్టి అందులో ఎంపిక అనేది చాలా కష్టంగా మారింది అని చెప్పడం జరిగింది. అయినా మేము చెప్పినాం ఏంటంటే, ఎంపిక అనేది ఖచ్చితంగా ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలా ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే, ఎందుకంటే ప్రైజ్ ఇవ్వాల్సి ఉంది కాబట్టి అని చెప్పగానే ఒక ముగ్గురి పేర్లను కూడా సెలక్షన్ చేయడం జరిగింది. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే ఈ యొక్క ముగ్గులు వేయడానికి చాలామంది సోదరీమణులు చాలా శ్రమపడ్డారు. మినిమం 3 గంటలు వాళ్ళు చాలా కష్టపడి ముగ్గులు వేయడం జరిగింది. దాన్ని వాస్తవంగా అందంగా తీర్చిదిద్దడానికి ఒక్కొక్కరు మినిమం గంట, 2 గంటల సేపు కదలకుండా చక్కగా క్రమశిక్షణతోటి ఏమాత్రం వారు ఏదైతే వాళ్ళు డిజైన్ చేసుకున్నారో దాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సోదరీమణికి ఈరోజు పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి 59 మంది సోదరీమణులకు ఖచ్చితంగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన సర్పంచ్, ఉప సర్పంచ్, మన వార్డు సభ్యులు అందరూ కూడా ఏం డిసైడ్ చేసిరంటే చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి బహుమతి ఇద్దాం, ప్రతి ఒక్కరికి ప్రోత్సహిద్దాం అని చెప్పేసి పాల్గొన్నటువంటి 59 మందికి బహుమతులు ఇవ్వడానికి వారు నిర్ణయించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరికి ఒకసారి. కాబట్టి ఈ యొక్క ఏదైతే మనం నిర్ణయించుకున్నట్లుగా, ముందుకు ప్రకటించుకున్నట్లుగా నగదు బహుమతితో మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది కేవలం ఎంపిక చేయాలన్న ఉద్దేశంతో, ఏదో ఒకటి, రెండు, మూడు ప్రైజులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చినవి మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరి ముగ్గు కూడా చాలా బాగుంది. కావున ముఖ్యంగా మనం అనౌన్స్ చేసుకోవాల్సింది ఉంది. అయితే దీని లోపల మన జడ్జి మేడంలు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఎంత చక్కగా వేశారు, మినిమం ఒకళ్ళు టాప్ 10 తీసిర్రు, 10 మంది, 15 మంది మరీ ఎక్స్ట్రాడినరీ చేసిర్రు. అయినా మనము ఖచ్చితంగా ఒకటి, రెండు, మూడే ఇస్తాం, ఎందుకంటే 15 మనం ఇవ్వలేం కదా. కాబట్టి ఒక మూడు పేర్లను మనం ఇప్పుడు అనౌన్స్ చేసుకోబోతున్నాం. కాబట్టి మొదటి బహుమతిగా, మొదటి విజేతగా మన 5వ నంబర్ ముగ్గుకి ఇవ్వడం జరిగింది. పస్క మంజుల గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి
లక్కంపల్లిలో సంక్రాంతి సంబరాలను, జనరల్గా సంక్రాంతి సంబరాలు అంటే ఏదో భీమవరమో ఆంధ్రానో అని జనరల్గా అన్నారు. కానీ లక్కంపల్లిలో చూస్తున్నా. That credit goes to మీ యువ నాయకుడైనటువంటి సర్పంచ్ గారు. ఆల్మోస్ట్ లక్కంపల్లి అంతా తెలివైన వాళ్ళని అర్థమైపోయింది. ఎందుకంటే మీరు ఒక మంచి యువకుడిని సర్పంచ్ ఎన్నుకున్నప్పుడే లక్కంపల్లి ఇంకా వెలుగులోకి రావడం స్టార్ట్ అయింది. ఈ 2026 నుంచి అప్ టు 2031 అంటే 5 సంవత్సరాల్లో మరింత పురోగతి మీరు సాధించాలా, ఇంక ఇట్లాంటి కార్యక్రమాలు సరిగా చేయాలి. అండ్ మోరోవర్, ఇదివరకు సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడైనటువంటి నందిపేట మండల సర్పంచ్ అంటే సిలిండర్ లింగమన్న గారు కూడా చెప్పాడు. దాదాపుగా లక్కంపల్లి గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క ఏది భయపడకుండా ఎక్కడికి ఏడ రాకుండా అంటే పాల్గొనడమే గొప్ప విషయం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. పాల్గొన్నటువంటి మహిళామణులందరికీ, సోదరుమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీరు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి మరింతగా ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది, ఇందులో first prize, second prize, third prize కూడా ఉంటుందని. సో దానికి సంబంధించి ఎవరు మన విన్నర్స్ని సెలెక్ట్ చేయడానికి కూడా వచ్చినటువంటి అధికారులు ఉన్నారు, సెక్రటరీస్ కానీ, వీళ్ళందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈ ప్రోగ్రామ్ యాక్చువల్గా నాకు తెలియదు, ఒక 1-2 అవర్స్ బిఫోర్ మీ young and dynamic leader మీ రాజు అయితే యాక్చువల్గా తను అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఆయన మాటల మాంత్రికుడు యాక్చువల్గా. You can very nice. అంటే తనతో మాట్లాడడం కానీ ఎంత పాజిటివ్ మైండ్తో ఉంటాడు కాబట్టి you can everything will be positive అవుతుంది. సో ఏదేమైనా మన మండలానికి, నేను ఉమ్మడి మండలంలో పనిచేయబట్టి దాదాపు 6 ఇయర్స్గా అవుతుంది.
సర్పంచ్ సంతోష్, మరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ సభ్యులకు, మరి అలాగే సెక్రటరీ మేడం గారికి, న్యాయ మెంబర్ ఉన్నది. బట్టి నాలుగైదు గీతలు చూసి కూడా ఆమె వాళ్ళకు ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటున్నా. ఫస్ట్ అన్ని కలర్ ముగ్గుల మధ్యన ఒకటే ఉన్నది. పాల్గొనడం మామూలు కాదు. ఇంటికి మేము గెలుస్తామా గెలం భయంతోనే సగం మంది రారు. ఈడాకా వచ్చిన అందరూ ప్రతి ఒక్కరు విజేతలే. అట్లే కాకుండా ఈ ఊరుకు నాకు అవినాభావ సంబంధం ఉంది. నేను నా పుట్టేటికలు కానీ మా కొడుకు పుట్టిన మా ఇంట అందరం కూడా బొరువుల అమ్మకాన్ని చేసుకుంటాము. మీకు తెలియదు ఆ విషయం. నేను ఈ ఊరుకు రుణపడి ఉన్నా. నన్నే ముఖ్య అతిథిగా పిలిచి చాలా సంతోషపడుతున్నా. అంతేకాకుండా ఇంత చిన్న పల్లెటూరులో కూడా ఇంత మంచి ముగ్గుల పోటీలు నిర్వహించి అందరికీ మేమున్నామని ఏదైతే పిల్లలు పాల్గొన్నారో, ఈ హాలిడేస్లో కూడా ఇద్దరు మేడంలు వచ్చి, ఆ మేడం వచ్చి ఇంత స్పెండ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొక్కసారి ఇంతకన్నా మంచిగా నిర్వహించి ఆశిస్తున్నా. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
వేదికగా నిలుస్తుంది అని అది బయటకు తీసుకొచ్చి, వెలుగులోకి తీసుకొచ్చి, ఇలా నందిపేట్ మండల్ డొంకేశ్, నందిపేట్ ఉమ్మడి మండలానికి జిల్లాలో పేరొచ్చేలా తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు మన ప్రాంత వాసి, ఆల్రెడీ సార్ది మనకి పాట పాడుతున్నటువంటి సారు మనకు ఫారెస్ట్ అధికారుల సంఘం డిప్యూటీ రేంజ్ ఆఫీసర్, అలాగే జూనియర్ ఫారెస్ట్ అధికారులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలో భాగంగా ప్రత్యేకంగా ముందుగా చెప్పేది ఏంటంటే, నా యొక్క గెలుపుల పెద్ద సగానికి పైగా భాగమై నాకు ఓటేసి గెలిపించిన మహిళామణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అంటే మొదటి ప్రోగ్రామ్గా మేము కంటెస్ట్ చేయడము అంటే మేము బాడీ అందరం కూడా ఆనవాయితీ లేకుండే పెట్టడము అనేది ముగ్గుల పోటీ ఆనవాయితీ ఏం కాదు. కాకపోతే మొదటి పండుగ, కొత్తగా గెలిచిన పాలకవర్గము ఒకటి మీరు ప్రోగ్రాం పెట్టండి అని మహిళా మనులందరూ రిక్వెస్ట్ చేయడము, మా పాలకవర్గం అందరం కలిసి మాట్లాడుకొని డిసైడ్ చేసి పెట్టడానికి ముందుకు రావడంతో మహిళా మనులందరూ అంటే ఊహించని విధంగా ముందుకొచ్చి పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ చేసి ముగ్గులు వేయడం అనేది ఒక పెద్ద విషయము. వారందరికీ కూడా, పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క పాలకవర్గం మొట్టమొదటిగా అంటే మేము ఏంది అంటే ఒక ఐక్యత చాటడానికి మాత్రమే ఇది సీరియస్గా తీసుకొని చేసిన ప్రోగ్రామ్ ఇది. అంటే బాడీ మొత్తం మేము పాలకవర్గం, కొత్తగా ఎన్నుకున్న పాలకవర్గం అందరం కూడా అభివృద్ధి ఎజెండాగా ముందుకొచ్చినాం. మీరందరూ ఆశీర్వదించి గెలిపించిండ్రు. ఆ ఒక మొదటి ప్రోగ్రాం అందరం కలిసి విజయవంతంగా చేద్దామని అంటే అందరూ కూడా ముందుకొచ్చి సహకరించినందుకు మా పాలక వర్గానికి, ఉప సర్పంచ్కు, వార్డు మెంబర్లందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
అయితే ఇందులో రెండు విషయాలు, సమయం ఎక్కువ లేదు. ముందుగా ప్రోగ్రాంకు పిలవగానే బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మండల కేంద్రం, పెద్ద గ్రామ పంచాయతీ, మనకు సమయం ఇచ్చి విచ్చేసిన మన సిలిండర్ లింగమన్న గారికి, మా సర్పంచుల ఫోరం అధ్యక్షులు, మరియు అతి తక్కువ సమయంలో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇయ్యగానే నిజామాబాద్ నుంచి బయలుదేరి హడావుడిగా విచ్చేసిన మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సుధాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ ప్రోగ్రానికి గెస్టులుగా విచ్చేసి, అంటే జడ్జిలుగా విచ్చేసి, ఇప్పుడు మనం ఏదైతే ముగ్గుల కాంటెస్ట్ నిర్వహించినామో, దానికి జడ్జి చేయడం అనేది ఒక పెద్ద విషయము. వాళ్ళు సమయం ఇచ్చి విచ్చేసినందుకు మేడంలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గ్రామంలో అంటే మనం తర్వాత కూడా మాట్లాడడం జరిగిందో అది రిపేర్ చేయడానికి మనం మాట్లాడినాం ఆల్రెడీ. కాకపోతే మనకు సంతోషకరమైన విషయం ఏంటంటే అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు, మాట్లాడడం జరిగింది. అంటే మనం పాత బిల్డింగ్ని రిపేర్ చేసుకునే బదులు అంటే మనం మంచి చేయడానికి వెళ్తే ఎంతో కొంత మనకు మంచి తోడైతుంది అనేది ఎంత నిజమో దీంట్లోనే ఉన్నది. శాంక్షన్ వస్తూ ఉన్నది కాబట్టి మనం అతి తొందరలో ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని స్థలం పరిశీలన చేసి ఫైండ్ అవుట్ చేస్తే మన కొత్త బిల్డింగ్ రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మనం అందరం కలిసి మాట్లాడుకొని డిసైడ్ చేసి కొత్త బిల్డింగు కట్టుకోవడానికే మనము ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. అతి తొందరలోనే అది కూడా ఈ రోడ్ వైండింగ్ మార్కింగ్ చేయడం జరిగింది. అధికారులతో మాట్లాడినాము. అది కూడా అతి తొందరలోనే 11 కేవీ షిఫ్టింగ్ ఒకటి కూడా జరగబోతా ఉంది నెల రోజుల లోపలనే. అది కూడా మీకు మాట ఇచ్చిన కార్యక్రమంలో షెడ్యూల్లో ఎక్కువ సమయం లేదు. పొద్దున్నలో విజేతలను ప్రకటించవలసిందిగా.